హాయ్ అండి, welcome to cook with me. ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఎప్పుడు చేసే చికెన్ బిర్యానీలా కాకుండా ఈసారి కొత్తగా చేస్తున్నాను. చికెన్తో పాటు రొయ్యలు కూడా వేసి చేస్తున్నానండి. అదే స్పెషల్. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా బిర్యానీ కోసం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. కడిగి పెట్టుకున్న చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని, అలాగే పసుపు, కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. మనం చికెన్ ఎంత అయితే తీసుకుంటున్నాం దాని క్వాంటిటీని బట్టి ఇవన్నీ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వేస్తున్న మసాలా నేను బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ పౌడర్ చేసి పెట్టుకున్నాను. అది ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు రెండు మూడు స్పూన్ల పెరుగు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం మసాలాలన్నీ ముక్కకు పెట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు చివరిగా ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకోవాలి. అందులోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని బాగా కలుపుకొని ఒక అరగంట పాటు అలా పక్కన పెట్టేసుకోవాలి. అరగంట పాటు అయినా అలా నానబెడితే చికెన్ బాగా మొత్తం మసాలాలన్నీ పీల్చుకుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ నానబెట్టేటప్పుడే మనం రైస్ కూడా నానబెట్టాలి. నేను ఆ క్లిప్ అయితే నాకు మిస్ అయిందండి. రైస్ కూడా మనం క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి చూసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను రొయ్యలు కూడా మిక్స్ చేస్తున్నానని చెప్పాను కదా, రొయ్యల్ని శుభ్రం చేసుకుని దాంట్లో అల్లం పేస్ట్, మసాలా, ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకుని వాటిని కూడా మ్యారినేట్ చేయాలి. దీంట్లో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని బాగా కలుపుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ కోసం ఒక పెద్ద గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుంటే బిర్యానీ కుక్ చేసుకోవడం అనేది ఈజీ అవుతుంది. మనం కలుపుకోవడానికైనా ఉడకడానికైనా చాలా బాగుంటుంది. అంత పెద్ద గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకుని ముందుగా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మసాలాలు వేసుకుని కొద్దిగా ఉంటే జీడిపప్పు వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. వేసుకుని అవన్నీ కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెను, ఆ చికెన్ కూడా వేసుకుని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది బాగా కొంచెం అటు ఇటు కలిపి వేగిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకుని ఇంకొకసారి కలుపుకోవాలి. రైస్ క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నామో దాని క్వాంటిటీకి తగ్గట్టు ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ వేసుకుని చికెన్లో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎసరంతా బాగా కాగాలి, మరుగుతూ ఉండాలి. సో అప్పటి వరకు దీన్ని మూత పెట్టి అలా వదిలేద్దాం. ఇప్పుడు పక్కన ఇంకొక స్టవ్ మీద ఒక మూకుడు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకుని వేయించుకోవాలి.
ఆయిల్లో ఇలా ఫ్రై చేయడం వల్ల రొయ్యలు అనేవి నీచు వాసన రాదు. డైరెక్ట్గా బిర్యానీలోనే ఉల్లిపాయలు మసాలాలతో వేయించినప్పుడే రొయ్యలు వేసేస్తే కనుక నీచు వాసన వస్తుంది బిర్యానీ. సో ఇలా సెపరేట్గా వేయించుకుని కలుపుకోవడం వల్ల బిర్యానీ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా బిర్యానీలో కూడా నేను తయారు చేసి పెట్టుకున్న చికెన్ బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడే మనం రైస్ అనేది నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఉంచుకుని మగ్గబెట్టుకోవాలి. సిమ్లో మాత్రం పెట్టొద్దు, స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు అలా మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు వాటర్ అనేవి ఎగిరిపోయాయి కాబట్టి ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని మరొక ఐదు పది నిమిషాల పాటు అలాగా మగ్గనివ్వాలి. మనం వేయించి పెట్టుకున్న రొయ్యలను కూడా దీనిపైన వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు రైస్ బాగా ఉడికింది, బిర్యానీలో తడి లేదనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. వేడిగా ఉన్నప్పుడు కలిపితే రైస్ అనేది ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది. కొంచెం వేడి తగ్గిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మసాలాలన్నీ రైస్కి పట్టి ఫ్లేవర్ బాగా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ బిర్యానీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.